రూపాయి రాని ఇన్స్టాగ్రామ్ ఉంటేతే పోతే నా ఈక తెయ్యాల్సిందేంటి? తల ఎగురుతుంది కదా, తల అలా ఎగరాల.
ఎట్టకేలకు నా anveshana స్పందించారు. కానీ ఆయన రియాక్షన్లో ఒక టెన్షన్ కనిపించిందా? అసలు విషయం ఏమిటి? పూర్తి వీడియోలో తెలుసుకుందాం. ప్రముఖ యూట్యూబర్ నా anveshana ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను మెటా యాజమాన్యం తొలగించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో యూట్యూబర్ anvesh సోషల్ మీడియా వేదికగా హాట్ కామెంట్ చేశారు. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటే ఏంటి, పోతే ఏంటి, నా ఈకతో సమానం అంటూ యూట్యూబర్ anvesh హాట్ కామెంట్స్ చేశారు. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పోతే బాధపడతాననుకున్నారా నా బతాయిలు అంటూ వ్యంగ్యాస్త్రాల్లో మాట్లాడారు. 2 ఇన్స్టాగ్రామ్లు నా 2 చేతులు, 2 యూట్యూబ్ ఛానళ్ళు నా 2 కాళ్ళు, నా ఫేస్బుక్ నా శరీర భాగం. ఈ 5 భాగాలు నడిపించేది నా తెలివైన బుర్ర అని చెప్పుకొచ్చాడు. తెలివైన బుర్ర ఉంది కాబట్టే ఎంతో మందిని నిద్ర లేకుండా చేస్తున్నానని anvesh తెలిపారు. ఒక చెయ్యి లాంటి నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పోయినా మరొక చెయ్యి లాంటి ఇన్స్టాగ్రామ్ ఉందన్నాడు. మరొక ఇన్స్టాగ్రామ్ని తీసేసినా మిగిలిన భాగాలైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్తో ముందుకు పోతాను అని తెలిపారు. చివరికి నా తలతో అయినా మాట్లాడి ముందుకు వెళ్తాను అని తనను టార్గెట్ చేసే వాళ్ళకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. నేను దొరికితే డైరెక్ట్గా నా తల నరికేయాలి అంటూ సంచలన కామెంట్ చేశారు. నేనెవరినీ దేకను, నేను ఎలాంటి మోసాలు చేయలేదు, నాకు ఫాలోవర్స్ ఉంటే ఏంటి పోతే ఏంటి, ఎవరిని నిద్ర పట్టనివ్వను, ఎవరిని వదలను అంటూ anvesh ఫైర్ అయ్యాడు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ బ్యాన్ అయినా నా ఈకతో సమానం, యూట్యూబ్ నుండి నెలకు 8 లక్షలు వస్తాయి అంటూ వీడియో విడుదల చేశాడు.